అయిపోయింది.
చూడండి, కాకతీయనగర్ కాలనీ థర్టీ ఫైవ్ వార్డులో సిక్స్టీన్ పోర్షన్ వెళ్ళే రూట్లో మా ఇంటి బ్యాక్ సైడ్ ఎలా ఉంది, ఎంత భారీ వర్షం ఇళ్ళకి వచ్చినాయి చూసారా? గేట్ లోపలికి కూడా వచ్చాయి. అర్థమవుతుందా ఎంత భారీ వర్షమో? అర్ధరాత్రి శనివారం నుంచి మార్నింగ్ ఆదివారం ఇప్పటి వరకు కూడా భారీ వర్షం కొడుతుంది. ఆహా.
హాయ్ గాయ్స్, ఇక్కడ మొత్తం మా కామారెడ్డి మొత్తం నీళ్ళతో నిండిపోతున్నారు. చూపెట్టు కెమెరా. ఆడ కారు కూడా బోర్లా పడిపోయింది, ఆడ మొత్తం నిండిపోయింది, పార్క్ కూడా మొత్తం ధ్వంసం అయిపోయింది. So bye bye, see you to.
Flow అవుతుంది, ఎంత ఎక్కువ అయింది, మస్తు అయిపోయింది ఫ్లో.
ఆహా.